ఎంటికలు మెరుతున్నాయి కదా, నూనె ఎక్కువైనట్టున్నది. పర్లేదులే, చేసే పని వల్ల అదే పోతుంది నూనె. హాయ్ గాయ్స్, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ మంచిగా జరుపుకోర్రి. అసలు ముచ్చట ఏంటంటే, నేను సుల్తానాబాద్లో కిరాయి ఉంటా,
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
మాది ఎలిగేడు. అయితే సంక్రాంతి పండగకు మా ఆవిడ వాళ్ళ అవ్వగారింటికి పోయింది. అంటే పోతే పోయింది కానీ వచ్చేటప్పుడు అప్పాలును 500 1000 రూపాయలు అడగచ్చుకుంటుంది అనుకో. అలాగే ఉప్పులు పప్పులు తెస్తుంది, పర్లేదు, పోతే మనకు లాభమే. కానీ
వర్త్, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
ఈ వాళ్ళ అవ్వగారింటికి అయినా పోలే, ఈ అండక తినడు కోసం తప్పుతుంది అని చెప్పి నేను మా అవ్వగారింటికి వచ్చిన.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఈ మామగారి ఇంటికి వచ్చేటోళ్ళకేది మా అవ్వ ఏం చేసింది, వాళ్ళ అవ్వగారింటికి పోయింది. ఇక చూడు కథ ఎట్టున్నదో. నేను మా అవ్వగారింటికి వచ్చి మంచిగా అన్నీ రెడీ ఉంటే సపరేట్ తిరగకుండా తిరగచ్చు అని నేను అనుకున్నాను. ఓర్ని అవ్వ, ఈడి కష్టాలకు మా అవ్వ వాళ్ళ అవ్వగారింటికి పోయింది.
అయిందా? బాగైందా?
ఇక 3-4 రోజుల దాకా ఎవల అవ్వగారింటి కాడ వాళ్ళు ఉంటారు. మా పరిస్థితి ఏం చెప్పుర్రి, నేను మా అయ్య మా తమ్ముడు. ఆడు ఇప్పుడే షాయ పెట్టిండు, షాయ తాగి ఈ వీడియో చేస్తాను పొద్దుగాల లేచేటోళ్ళకు. అందరికీ చెప్తాను, ఫ్రెండ్స్ అందరికీ, తాగుర్రి, తక్కువ తాగుర్రి, ఎక్కువ తాగారు అనుకో వేస్ట్, అంటే ఎందుకు అవుట్ అవుతారు, అవుట్ అయితే వేస్టే కదా. కొంచెం మత్తున్నట్టు తాగకుండా తిరుగుర్రి, ఎంజాయ్ చేయర్రి, లొల్లులు పెట్టుకోకుర్రి గట్టిగా.
ఏం చెప్పావురా?
ఈ అమ్మలక్కలకు అక్క చెల్లెళ్ళకి ఏంటంటే పాపం వాళ్ళు అప్పాలు చేసుకుంటా ఇంటికాడ పొద్దుగాలేసి ముగ్గులు వేసుకుంటా అది చేసేటోళ్ళకే అలా పండుగ అయిపోతుంది. పాపం వాళ్ళు ఏం ఎంజాయ్ చేయరు కానీ ఆ కూర బువ్వలు వండేటోళ్ళకే అది లేట్ అవుతుంది, పండుగ అయిపోతుంది పాపం. మీరు ఎంత ఎంజాయ్ చేసి ఇంటికి పోయినా కానీ ఇంటికి పోయేటప్పుడు ఒక పని చేయరు, ఒక స్ప్రైట్ బాటిల్ థమ్స్అప్ తీసుకొని పోయి వాళ్ళకు తాగిర్రి, సంతోషపడతారు వాళ్ళు. అదైతే మర్చిపోకుర్రి. అసలు ఏదో చెప్పుదామని ట్రై చేసిన కానీ కలిసిందో కలవలేదా, కామెంట్ చేయర్రి, మర్చిపోకుర్రి, లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి అబ్బా ప్లీజ్.